ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి నెల ఇరవై మూడవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి నెల ఇరవై మూడవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, లాభస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజు అంతా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమాన్ని కూడా మీరు అత్యంత సునాయాసంగా చేయగలుగుతారు. ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే మీరు అత్యంత తేలికగా, అత్యంత సునాయాసంగా దాన్ని పూర్తి చేస్తారు. అలాగే ఈ రోజున మీకు ఆదాయం బాగా పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్న ఆదాయానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆదాయం అన్ని మార్గాల ద్వారా కూడా మీకు బాగా వస్తుంది. అది మీరు ఏదైనా చేయొచ్చు, వ్యాపారం అన్నా చేయొచ్చు, ఉద్యోగం చేయొచ్చు, లేదా ఇతర ఎక్కడన్నా పని చేస్తూ ఉండొచ్చు. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆరోగ్యం కూడా బాగా సహకరిస్తుంది. ఈ ఆరోగ్యం సహకరించటం, ఆదాయం కూడా మీరు మీ అవసరాల నిమిత్తం, మీ ఖర్చుల నిమిత్తం ఆదాయం మీకు సమకూరడం, దాంతో మీ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేయటం వల్ల మానసికంగా మీరు చాలా హ్యాపీగా ఉంటారు. మానసికమైన సంతోషం పెరుగుతుంది, మానసికమైన ఆనందం పెరుగుతుంది. ఈ మానసికంగా ఆనందం పెరగటం వల్ల మీరు మరింత ఉత్సాహవంతంగా, మరింత ఆనందంగా, మరింత వేగంగా మీరు మీ పనుల్ని సమర్థవంతంగా పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మనస్సు ఎప్పుడైతే మీరు పనులు సమర్థవంతంగా పూర్తి చేశారో ఖచ్చితంగా దాంట్లో విజయాన్ని మీరు పొందుతారు, అందులో ఎలాంటి సందేహం లేదు. అందుకే మనస్సు ప్రధానం అన్నారు పెద్దలు. ఈ మనస్సు ప్రధానంగా అంటే మనస్సు బాగుంటే ఖచ్చితంగా బుద్ధి బాగుంటుంది. బుద్ధి బాగుంటే ఆటోమేటిక్గా మనం చేసే పనులన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి, బ్రహ్మాండమైన ఫలితాలను ఇస్తాయి. అందువల్ల ఎప్పుడు కూడా మనసుని ఖాళీగా ఉంచుకోమంటుంది శాస్త్రం. ఖాళీగా ఉంచుకోమంటాం అంటే దాన్నే మనం ఉపవాసం అంటాం. ఈ ఆధ్యాత్మిక పరిభాషలో ఈ ఉపవాసాన్నే మనం భోజనం కింద పరిగణిస్తూ ఉంటాం. సా జనరల్గా అసలు ఉపవాసం అంటే అది మనస్సుకు సంబంధించింది అన్నమాట. అంటే మనస్సుని ఖాళీగా ఉంచుకోవటం, మనసుని ఎలాంటి కల్మషాలు లేకుండా, ఎలాంటి దురుద్దేశాలు లేకుండా మనసుని కల్మ మనసుని ప్రశాంతంగా ఖాళీగా ఉంచుకోవటం అనేది ఖచ్చితంగా కూడా చేసుకోవాలని అదే ఉపవాసం కింద శాస్త్రవచనం. అయితే ఉపవాసం అంటే ఏదో భోజనం చేయకుండా మానేయటం అనేది చెబుతున్నప్పటికీ ప్రధానమైన నిగూఢార్థం అదే అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందులో భోజనం తినకపోవటం అంటే భోజనం ఎక్కువ తినేస్తే ఏంటంటే మనం కాన్సన్ట్రేషన్ చేయలేం, ఏకాగ్రత చూపించలేం, దేవుడి మీద ఏకాగ్రత చూపించలేం. అందువల్ల భోజనం మానేయమని శాస్త్రం చెప్తుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఎప్పుడైతే మీ మనసు బాగుందో అందో అప్పుడు మీరు ఖచ్చితంగా మీరు మంచి పనులు చేస్తారు, మంచి అభివృద్ధికరమైన విధంగా ఆలోచన చేస్తారు. అలాగే ఈ రోజున మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయి, అందులో ఎలాంటి సందేహం లేదు. చేపట్టిన ప్రతి పని కూడా మీకు సత్ఫలితాలను ఇస్తుంది, మంచి విజయాలను అందిస్తుంది. మీ ఉద్యోగంలో ఉంటే ఖచ్చితంగా ఉద్యోగంలో మంచి మీకు ప్రోత్సాహవంతంగా ఉంటుంది. మీ తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు, పై అధికారుల యొక్క ఆశీస్సులు మీకు బాగా లభిస్తాయి. దానివల్ల ఏంటంటే ఉద్యోగంలో మీకు ప్రమోషన్లు కానీ ఇంక్రిమెంట్లు కానీ వస్తాయి. ఎందుకంటే మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. అలాగే ఉద్యోగాల్లో అంటూ వేరే ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి డెఫినెట్గా వేరే ఉద్యోగం వస్తుంది, వేరే అవకాశాలు వస్తాయి. అలాగే కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న యువతకి కూడా కొత్త ఉద్యోగాలు డెఫినెట్గా వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక వ్యాపారస్తులు ఉన్నారు. ఈ వ్యాపారస్తులకి వాళ్ళు పెట్టిన పెట్టుబడులకి అద్వితీయమైన లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. మంచి లాభాలు వస్తాయి. వాళ్ళు పెట్టిన పెట్టుబడులకి మంచి లాభాలు వస్తాయి. ఆర్థిక సామాజిక వ్యవహారాలన్నీ కూడా ఈ కుంభరాశి వాళ్ళకి బాగా అనుకూలిస్తాయి. మీ మాట మీద విలువ పెరుగుతుంది, మీ మాటకి గౌరవం పెరుగుతుంది. సమాజంలో ఇంట్లో మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు, ఐడెంటిటీ వస్తుంది. అలాగే మీకు ఇష్టమైన పనులు చేస్తారు ఈ రోజున. మీకు సంతోషం పడే పనులు ఎక్కువగా చేస్తారు. అలాగే విలువైన వస్తువులను సేకరించుకుంటారు. అలాగే మీకు నచ్చిన వారు, మిమ్మల్ని మెచ్చిన వారు, మిమ్మల్ని ఆరాధించేవాళ్ళు, మిమ్మల్ని ప్రేమించేవాళ్ళు, వాళ్ళు మీకు ఇష్టమైన వస్తువుల్ని ఖచ్చితంగా వాళ్ళు మీకు బహుమానంగా ఇవ్వటం కూడా జరుగుతుంది. ధనధాన్యాల వృద్ధి కలుగుతుంది, ధనధాన్య లాభాలు కలుగుతాయి, ధనధాన్య వృద్ధి కలుగుతుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజంతా కూడా చాలా వరకు వీళ్ళకి అనుకూలిస్తుంది. ఏ పని చేసినా కూడా అది మంచి విజయాలను అందిస్తుంది, ఒక కొత్త ఉత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ఈ రోజున మీరు చేసే దూర ప్రయాణాలు బాగా కలిసి వస్తాయి. ఆధ్యాత్మిక సంబంధమైన విషయాల్లో కూడా మీరు ఎక్కువగా పాలు పంచుకోవడానికి అవకాశం ఉంటుంది. దైవ దర్శనాలు, దేవతా దర్శనాలు, గుళ్ళకి, గోపురాలకి ఇలాంటివన్నిటికీ కూడా మీరు తిరుగుతారు, దైవ దర్శనాలు చేసుకుంటారు. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. చాలా వరకు కూడా ప్రోత్సాహవంతంగా ఉంటుంది. అటు కుటుంబ పరంగా, ఇటు సామాజిక పరంగా, ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా, ఇలాగ అన్ని రంగాల్లో అన్ని రకాలుగా కూడా వాళ్ళకి అనుకూలమైన ఫలితాలే వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులకు కూడా ఈ రోజున చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. వాళ్ళకి చదువు మీద దృష్టి కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది, చదువు మీద ఆసక్తి పెరుగుతుంది. దానివల్ల ఏంటంటే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు చదువు మీద ఏకాగ్రత పెట్టి విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలను పొందుతారు. విద్యలో అపూర్వమైన ప్రతిభా పాటవాలను ప్రదర్శిస్తారు. ఈ అపూర్వమైన ప్రతిభా పాటవాలను ప్రదర్శించి వాళ్ళు ఖచ్చితంగా కూడా ప్రతిభా పాఠవ పురస్కారాలు కూడా పొందడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. చాలా అనుకూలమైన ఫలితాలు వీళ్ళకి రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం, మరిన్ని వేగవంతమైన ఫలితాల కోసం ఈ రోజున మీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే ఆదిత్యోదయాన్ని పఠించండి. సూర్యనారాయణ స్వామి వారి యొక్క ఆరాధన చేయటం వల్ల కూడా చాలా వరకు అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.